ఈ రోజుల్లో సంబంధాలు రాత్రిపూట తలుపులు తెరుచుకుంటేనే నిలబడతాయి. ప్రేమలు పుడతాయి. మగవాడికి ఆడదాని మీద ఒక్కసారి నమ్మకం కోల్పోతే ఆ నమ్మకం జన్మలో తిరిగి రాదు. డబ్బు అనేది నేటి కాలంలో అన్ని రకాల మరకలను శుభ్రపరిచే సబ్బు లాంటిది. డబ్బుతో ఎంత పెద్ద తప్పునైనా శుభ్రపరచుకోవచ్చు. వేశ్య జీవితం చెట్టు వంటిది. కొంతమంది పురుషులు ఆ చెట్టు పండ్లను కోసి తిని తమ ఆకలిని తీర్చుకుంటారు. కడుపు నిండాక తిరిగి ఆ చెట్టుపై రాళ్ళు ఇసురుతారు. ఇంట్లో పాము కనిపిస్తే కర్రలతో కొట్టడానికి చూస్తారు. కానీ శివలింగం మీద కనిపిస్తే గౌరవిస్తారు. అలాగే ప్రజలు గౌరవించేది మనిషిని కాదు, అతని హోదా మరియు వారు ఉండే స్థలాన్ని బట్టి. మీరు సముద్రంలో ఎంత పంచదార వేసినా అది ఎప్పటికీ తీపిగా మారదు. అదేవిధంగా చెడిపోయిన స్త్రీ, చెడు ఆలోచనలు ఉన్న పురుషుడు వీరిని ఎంత మార్చాలి అనుకున్నా వారు మారరు. నిజం మాట్లాడే వ్యక్తి యొక్క సమస్య ఏమిటంటే అతడు సమాజంలోనే కానీ, తన కుటుంబంలో కానీ, పనిచేసే చోట కానీ, బంధువుల్లో కానీ ఎక్కడా సర్దుకుపోలేడు. అందరూ ఎగతాళి చేస్తారు. పురుషుడికి అమ్మాయి అందం కావాలి. ఆ పురుషుడి తల్లిదండ్రులకి అమ్మాయి వెనుకున్న ఆస్తి కావాలి. మగవాడు ఎంత మంచివాడైనా తప్పుడు ప్రదేశంలో ఉంటే వాడికి విలువ ఉండదు. పొట్లకాయ కంటే చేదుగా ఉండే వ్యక్తులు కష్టాల్లో ఉన్నప్పుడు సహాయం చేస్తారు. కానీ చక్కెర కంటే తీయగా మాట్లాడే వ్యక్తులు తరచూ మోసం చేస్తూ ఉంటారు. నేటి కాలంలో బంధుత్వాలు కావాలి అనుకుంటే తప్పనిసరిగా కలుస్తూ ఉండాలి. లేకపోతే మొక్కలు నాటిన తర్వాత నీరు పోయకపోతే అవి ఎండిపోతాయి కదా. బీపీ పేరుతో ఉప్పు తినడం మానేస్తారు. షుగర్ భయంతో స్వీట్లు తినడం మానేస్తారు. శరీరాన్ని కంట్రోల్ చేస్తారు. కానీ దేవుడంటే భయం ఉన్నా ఎదుటివారిని కించపరచడం మానరు. వారు నాలుకను కంట్రోల్ చేసుకోలేరు. ధనవంతుడికి పేదవాడికి మధ్య తేడా వాళ్ళు వారి సమయాన్ని ఎలా ఉపయోగిస్తారు అనేది మాత్రమే. నీకంటూ ఒక లక్ష్యం ఏర్పరచుకోకపోతే ఎవరో ఒకరు తమ లక్ష్యం కోసం నిన్ను వాడుకుంటారు. జీవితం అనేది ఒక ప్రయోగశాల లాంటిది. ఎన్ని కొత్త ప్రయోగాలు చేస్తే అంత కొత్తగా, ఆనందంగా, అందంగా కనిపిస్తుంది. ఈ కాలంలో నవ్వుకు ఉండే విలువ బాధకు లేదు. అబద్ధానికి ఉండే విలువ నిజానికి లేదు. కాదంటారా? ప్రేమిస్తే వాళ్ళ కోసం ఎవరినైనా ఎదిరించగలగాలి. ప్రేమిస్తే ఎవరి కోసమో ప్రేమను దూరం చేసుకోకూడదు. జీవితంలో కొన్ని మార్చుకోవాలి, కొన్ని మర్చిపోవాలి, కొన్ని వద్దనుకోవాలి, కొన్ని వదిలేయాలి. అప్పుడే మనశ్శాంతి దొరుకుతుంది. అర్థమైందనుకుంటా.